హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి బిఎస్ఎన్ఎల్ అయితే ఒక అదిరిపోయే ఆఫర్ అయితే ఇచ్చింది. న్యూ ఇయర్ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదుకి అయితే ఒక బంపర్ ఆఫర్ అయితే ప్రకటించనుంది. ఆ బంపర్ ఆఫర్ ఏంటో చూద్దాం. ఆల్రెడీ రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో రీఛార్జ్ అయితే భారీగా అయితే పెంచడం అయితే జరిగింది కదా. ఎయిర్టెల్, విఐ అలాగే జియో కూడా భారీగా అయితే రీఛార్జ్లు అయితే పెంచేశారు కదా. దీంట్లో దృష్టిలో పెట్టుకుని అయితే బిఎస్ఎన్ఎల్ అయితే ఆఫర్ల మీద ఆఫర్లు అయితే ఇస్తుంది. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలా ఆఫర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కస్టమర్ల కోసం అయితే భారీ ఆఫర్లు అయితే ప్రకటించింది. ఆ భారీ ఆఫర్లలో ఒక ఆఫర్ అయితే బెస్ట్ ఆఫర్ అయితే ఇప్పుడు రీసెంట్గా అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఈ ఆఫర్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే మనకి వన్ ట్వంటీ జీబీ అయితే మనకి డేటా అయితే వస్తుంది. అలాగే అన్లిమిటెడ్ కాల్స్ సిక్స్టీ డేస్ అయితే మనకు వస్తుంది. ఈ ఆఫర్ వచ్చేసి మనకి జనవరి పదహారు వరకు అయితే వర్తిస్తుంది. అంటే ఆఫర్ వచ్చేసి రెండు నెలలు అయితే పనిచేస్తుంది. అలాగే మనకు వన్ ట్వంటీ జీబీ అంటే సుమారుగా మనకి రోజుకి టూ జీబీ వరకు అయితే వాడుకోవచ్చు. అయితే కస్టమర్లకి అయితే ఇదైతే భారీ ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు. చాలా మంది అయితే రీసెంట్గా అయితే మా వేరే అదర్ నెట్వర్క్లు ఉన్నాయి కదా, అదర్ నెట్వర్క్ నుంచి అయితే బిఎస్ఎన్ఎల్కి అయితే చాలా మంది అయితే మారిపోవడం అయితే జరిగింది. కానీ రీసెంట్గా అయితే మనకి కొన్ని ఏరియాలో అయితే నెట్వర్క్ అయితే సరిగ్గా అయితే లేదని అయితే చాలా మంది కస్టమర్లు అయితే చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. కాల్స్ రావడం, కాల్స్ అయితే బాగానే వస్తున్నాయి కానీ నెట్ అయితే చాలా మందికి అయితే వర్క్ అవ్వట్లేదు. సిటీలో మాత్రం కొంచెం కొంతమందికి అయితే వర్క్ అవుతుంది కానీ కొన్ని ఏరియాస్లో, పల్లెటూరులో అట్లా అయితే మాత్రం నెట్ అయితే సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అని అయితే కస్టమర్లు అయితే చాలా అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. వాటిని దృష్టిలో పెట్టుకుని అయితే ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తుంది కానీ దానికైతే ఉపయోగం లేదని అయితే నేనైతే అనుకుంటున్నాను. మరి బిఎస్ఎన్ఎల్ ఏంటంటే ఆఫర్లు పెట్టడంతో పాటు మన ఏరియాలో దగ్గరలో కూడా మనకి సిగ్నల్స్ కొంచెం బాగా వచ్చేలా చేస్తే ఈ ఆఫర్ అయితే మనకి అందరికీ కూడా వర్తిస్తుంది. ఇప్పుడు సపోజ్ మనకి సిగ్నల్ లేకుండా మనకి ఎంత ఆఫర్లు ఇచ్చినా కానీ ఈ ఆఫర్ అయితే మనకి ఉపయోగం అయితే ఉండదు కదా. కానీ బిఎస్ఎన్ఎల్ అయితే దీన్ని దృష్టిలో పెట్టుకుని అయితే మనకి సిగ్నల్ వచ్చేలా అయితే టవర్స్ పెంచాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు మీ ఏరియాలో నెట్వర్క్ బాగుండి మీకు డేటా కూడా స్పీడ్గా వస్తుంది అనుకుంటే బిఎస్ఎన్ఎల్ మారాలనుకుంటే దగ్గరలో ఉన్న మీకు మొబైల్ షాపులు ఉంటాయి కదా, మొబైల్ షాపులోనన్నా లేకపోతే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంటాయి కదా, అక్కడైనా సరే అయితే మనం పోర్ట్ అయితే అవ్వచ్చు. వేరే అదర్ నెట్వర్క్ నుంచి మనకి బిఎస్ఎన్ఎల్కి అయితే మారచ్చు. ఒకవేళ మీకు నెట్ స్పీడ్గా ఉందనుకుంటే మీరు మారచ్చు. ఎందుకంటే వేరే అదర్ ప్లాన్స్తో పోల్చుకుంటే నెట్వర్క్లు ఉన్నాయి కదా, వాటితో పోల్చుకుంటే ఇదైతే బెస్ట్ ప్లాను. ఎందుకంటే రెండు వందల డెబ్బై ఏడుకి అయితే ఇప్పుడు మామూలు జియో, ఎయిర్టెల్ అవి ఉన్నాయి కదా, ఒక టూ మంత్స్కి వేసుకోవాలనుకుంటే ఐదు ఎనభై వేసుకుంటేనే కానీ మనకి డేటా అయితే రావట్లేదు. ఒకవేళ టూ జీబీ కావాలనుకుంటే ఆరు యాభై వేసుకోవాలి ఖచ్చితంగా. దాంతో పోల్చుకుంటే ఈ రెండు వందల డెబ్బై ఏడు అయితే మనకి బెస్ట్ ఆఫరు. ఒకవేళ మన ఏరియా మీ ఏరియాలో సిగ్నల్ ఉంటే ఇది ఈ ప్లాన్ అయితే మీరు వేసుకోండి రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు. దీనికి వచ్చేసి మనకు వన్ ట్వంటీ జీబీ డేటా, అలాగే మనకి సిక్స్ డేస్ అయితే మనకి వ్యాలిడిటీ అయితే వస్తుంది. అలాగే ఒకవేళ మీరు వన్ ఇయర్ ప్లాన్ వేసుకోవాలనుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ అయితే ఉంటుంది. అలాగే ఈ ప్లాన్కి వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ జీబీ డేటా అయితే వస్తుంది, మూడు వందల అరవై ఐదు రోజులు అయితే వ్యాలిడిటీ అయితే ఉంటుంది. అలాగే ఇంకా హండ్రెడ్ ఎస్ఎంఎస్లు అయితే మీకు ఫ్రీగా అయితే వస్తాయి. డైలీ కూడా హండ్రెడ్ ఎస్ఎంఎస్లు అయితే వస్తాయి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.